శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మములకు అనంతకోటి ప్రణామములు. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దేవాలయ దివ్య సన్నిధిలో ప్రతి అమావాస్య రోజు 108 కలశములచే స్వామివారికి అష్టోత్తర శత కలశాభిషేకం భక్తులచే నిర్వహించబడుతుంది. కావున భగవద్భక్తులందరూ కూడా ఈ యొక్క అభిషేక కైంకర్యంలో పాల్గొని స్వామివారి శుభ ఆశీస్సులు పొందాలని ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
నరసింహస్వామి.
జ్వలత్కరాళజిహ్వికా భగత్కఠోరదంష్ట్రికా ప్రదీప్తదిగ్విదిక్తట ప్రచండవహ్నిపీలకా సహస్రశత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహ తే నమో నమః. నారసింహ తే నమో నమః.